మనం రొట్టె చేసుకోనికి కావాల్సిన పదార్థాలు: జొన్నలు 5 కిలోలు, మినుములు 1 కేజీ, సద్దలు 1 కేజీ, గోధుమలు 1 కేజీ, రాగులు 1 కేజీ. ఇవన్నీ ఇప్పుడు మంచిగా నీట్గా ఎండబెట్టి కొద్దిగా అంత చేసిన తర్వాత దీన్ని మళ్ళీ మిక్సింగ్ చేద్దాము, చూద్దాం. ఆ తర్వాత ఒక రొట్టె ఒక ఓన్లీ జొన్నలు వాడితే అంత టేస్ట్ ఉండదు రొట్టె. ఇవన్నీ మిక్సింగ్ చేసి మంచిగా వాడితే అప్పుడు ఉంటుంది. మళ్ళీ పూర్తి వీడియో చూడండి. Good morning everyone. ఈరోజైతే మనం అందరము జొన్న రొట్టెకి కావాల్సిన పిండి అయితే ట్రై చేద్దాము. పొద్దున అయితే 5 కిలోల జొన్నలు, 1 కిలో రాగులు, 1 కిలో మినుములు, కిలో సద్దలు, కిలో గోధుమలు. 5 కిలోల జొన్నలు అయితే 5 కిలోలు ఇవి. ఇవన్నీ ఇప్పుడే పొద్దున తీసుకొచ్చినాం, బయట ఎండ పోసినాం, అన్నీ మిక్సింగ్ చేసినాము. మిక్సీకి అయితే వేసిన అన్నీ. అట్లనే బియ్యం కూడా హాఫ్ కేజీ బియ్యము, ఇవన్నీ మిక్సింగ్ చేసినాము. జొన్న రొట్టె అనేది ఏంటంటే మనము ఓన్లీ జొన్నలు ఒక్కటి బియ్యం ఒక్కటి పోస్తే టేస్ట్ ఉండదు రొట్టె. ఇవన్నీ మిక్సింగ్ చేసినప్పుడే మనకు టేస్ట్ మంచిగా ఉంటుంది, రొట్టె చేయడం కూడా ఈజీగా ఉంటుంది. అట్లనే మనం ఈ మిషన్ మనము 20,000 పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు తీసుకుని కూడా చాలా రోజులు అవుతుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే చేసిన దీని మీద. అయితే మనం దీంట్లో ఎన్ని రకాలు యూజ్ చేసుకోవాలనేది క్లియర్గా ఉంటుంది. ఒకసారి ఇలా చూపి, మనం ఎన్ని రకాలు మనము బియ్యం పట్టించుకోవచ్చు, వడ్లు పట్టించుకోవచ్చు, సద్దలు, జొన్నలు, రాగులు, అట్లనే ఏదండి మిరపకాయలు, చాలా చాలా మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా పని. కానీ నేను మాత్రం ఒక పిండి మాత్రమే యూజ్ చేస్తాను, వేరేది ఏం యూజ్ చేయను. ఇలా ఒక పిండే యూజ్ చేసుకుంటా. అట్లనే మనం ఇప్పుడు 5 కిలోల జొన్నలలో 1 కిలో రాగులు, కిలో సజ్జలు, కిలో మినుములు, కిలో గోధుమలు, ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత మొత్తం 10 kgs అయింది. బయటి దానికన్నా మన దాని మీద చాలా క్లియర్గా మంచిగా మెత్తగా, ఎంత మెత్తగా వస్తుంది అంటే అంత మెత్తగా వస్తుంది. ఒకసారి నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చిన దానికి మనం దీన్ని ముందు దీన్ని క్లోజ్ చేసుకోవాలి. దీంట్లో ఒక బటన్ ఉంటుంది, దీన్ని క్లోజ్ చేసుకొని మనకు తగినన్ని పోసుకోవాలి. ఇలా నేనైతే ఇది మొత్తం ఫిల్ చేసేస్తాను. ఓకే, ఇది మొత్తం ఫిల్ చేసుకున్నాక అదే మనం ఇవి ఆడికి పోయి పట్టించుకొని వస్తే ఇంత నిండి ఇంత స్మూత్గా రాదు నీకు పిండి. ఎంతైనా ఇది చాలా మెత్తగా వస్తుంది, గోధుమ పిండి అంత మెత్తగా వస్తుంది. మనం ఇవన్నీ కలుపుకున్నందుకు గోధుమ పిండి ఎంత మెత్తగా ఉంటుందో ఇది కూడా అంతే మెత్తగా ఉంటుంది. తర్వాత మనకు ఇది పట్టుకుంటందుకు దీన్ని ఫస్ట్ దీన్ని మనం ఎప్పుడైనా ప్రతిసారి మనము పట్టుకున్న తర్వాత దీన్ని క్లీన్ చేసుకోవాలి.
దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇది క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకోవాలి. ప్రతిసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న చెత్త కానీ అంత నీట్గా అయిపోతుంది. క్లీన్ చేసుకున్న తర్వాత మనం దీన్ని పెట్టుకోవాలి. ఇది క్లీన్ చేసుకుంటేనే మీకు నీట్గా వస్తుంది. అట్లనే దీన్ని క్లోజ్ చేసుకొని మీరు ఎంత టైట్ చేసుకుంటే అంత గాలి బయటికి రావద్దు. ఏమాత్రం మళ్ళీ పిండి వస్తుంటే బయటకు వచ్చేస్తుంది. తర్వాత దీన్ని మనం లాక్ చేసుకోవాలి ఈ బట్టతోటి. అట్లనే ఈ ఇంకోటి మిగతా దీనికి లాక్ చేసుకోవాలి. దీని మీద ఒకటి ఇది ఉండే పలిగిపోయింది ఇది. ఓకే, ఇది క్లోజ్ అయిపోయిన తర్వాత మనకు ఈ బటన్ మీనా బటన్ ఒకటి మెయిన్ బటన్ ఆన్ చేసుకున్నాము. ఇది ఎప్పుడైనా మనం వచ్చేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు నాకు తెలియలేదు ఇంతకుముందు. ఎప్పుడైనా మనం ఎప్పుడైతే మిషన్ ఆన్ చేసుకుంటామో ఒక్కట్లోనే ఉండాలి. ఇది చాలామంది కొంతమంది తెలియకపోతే చూడండి, ఒక్కట్లోనే ఉండాలి. ఒక్కట్లో ఉన్నప్పుడు మనం ఆన్ చేసుకుంటే ఏంటంటే స్టెప్ బై స్టెప్ మనము పెంచుకోవాలి దీన్ని. ఇది వచ్చేసి మనకు యాక్చువల్లీ 20,000 ఉంటుంది, కానీ చాలా సేఫ్టీ ఇది మనకు ఉండడం వల్ల ఏంటంటే ఇంట్లో వన్ టైం ఇన్వెస్ట్మెంట్. మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టి తెచ్చుకున్నామంటే ఇంట్లోనే అన్ని మనం అన్ని పదార్థాలు అన్నీ మనం ఇవన్నీ పట్టుకోవచ్చు. ఓకే, దీన్ని ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేద్దాము. ఓకే, ఆడ ఆన్ చేసిన ఇక్కడ వెనుక ఒక బటన్ ఉంటుంది. సౌండ్ కూడా ఎక్కువ ఏం రాదు, స్మూత్గా సౌండ్ వస్తుంది. దాని తర్వాత మనం ఏదైతే కింద ఒక లాక్ ఉంటుంది, దీన్ని ఓపెన్ చేసుకోవాలి. చిన్న ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం ఓపెన్ చేసుకోవాలి, లోపలికి గింజలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు నెంబర్ 1 నుంచి వెళ్ళి నెంబర్ 2కు పెంచుకోవాలి. అట్లా చిన్నగా ఇవన్నీ టైట్ ఉన్నాయా లేదని చూసుకోవాలి. నెంబర్ 1 నుంచి వెళ్ళి నెంబర్ 2 పెట్టుకున్నాము. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ అవుతుంటుంది లోపల, చిన్న పెట్టుకోవాలి. మనం ఎంత స్పీడ్ ఎక్కువ పెట్టుకోవద్దు, మ్యాక్సిమం మనం 5 నెంబర్ స్పీడే పెట్టుకోవాలి. 5 నెంబర్ అంటే నెంబర్ నెంబర్కు విత్ ఇన్ 1 మినిట్ అన్న మన గ్యాప్ ఇచ్చుకొని స్పీడ్ పెంచుకోవాలి. సడన్లీ ఒకటేసారి స్పీడ్ పెంచుకున్నాం అనుకో స్ట్రక్ అయిపోతుంది లోపల. మనం ఇప్పుడు 3 నెంబర్ పెట్టుకున్నాం. 3 నెంబర్ పెట్టుకుంటే మీకు సౌండ్ వస్తుంది. ఆల్రెడీ పిండి ఇప్పుడు గ్రైండ్ అవుతుంది. చిన్నప్పుడు అయితే స్కూల్ పోయేటప్పుడు రోజు వారానికి ఒకసారి బియ్యం తీసుకుపోవాలి, ఓ జొన్నలు తీసుకుపోవాలి, గిండ్రి కాడికి పోయి పట్టించుకొని రావాలి. చాలా ఇబ్బంది అవుతుండే అప్పుడు.
ఇప్పుడు మొత్తం జొన్న రొట్టెలే తినేది ఎక్కువ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాము. ఇప్పుడు 2 నెంబర్ మీదకి వచ్చినాం, 3 నెంబరు. మళ్ళీ అట్లనే మనం చిన్నగా ఇప్పుడు ఇంకొకరు 20 నిమిషాలు, 30 సెకండ్లు, 20 సెకండ్ల తర్వాత మళ్ళీ మనం 4లో పెంచుకోవాలి. అప్పుడు స్పీడ్ కరెక్ట్ అయిపోతుంది. అదే స్పీడ్లో మనము ఉంచుకోవాలి. ఇప్పుడు 3 నెంబర్ నుంచి వెళ్ళి నేను 4 నెంబర్ పెంచుకుంటున్నాను. ఓకే, మనకి ఇందులో పడ్డదంతా ఇందులోకి వచ్చేస్తుంది. ఓకే, ఇది మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా ఎంత వస్తుందో, ఎంత మెత్తగా అయిందో చూడండి. గోధుమ పిండి లెక్కనే వస్తుంది ఈ పిండి. ఓకే, స్మూత్ సౌండ్ వస్తుంది. సౌండ్ కూడా ఎక్కువ ఏమి ఉండదు మనకు మిషన్లోనే. ఇదేంటంటే నేను సెకండ్ ఫ్లోర్లో గోదాంలోకి పెట్టాను. మీరు అంతా చూడవచ్చు, ఇది గోదాం మాది, సెకండ్ ఫ్లోర్లో ఉన్న గోదాము.
Rupees 380 received on PhonePe.
ఇదంతా మెట్ల మీద కూడా అంతా గోదామే ఉంటుంది మాదంతా స్టాక్. మనం ఇది ఫుల్ నింపేసినాము. దీంట్లో చూడండి మనకి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి మీరు ఒకసారి. గోధుమలు, జొన్నలు, సద్దలు, మినుములు, రాగులు. అప్పుడు ఏంటంటే రొట్టె చాలా స్మూత్గా వస్తుంది మనకు, చపాతీ లెక్క వస్తుంది. మనం చేసుకునేటప్పుడు కూడా రొట్టె అనేది ఇరిగిపోకుండా వస్తుంది మంచిగా. ఇప్పుడైతే అయిపోయింది, ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మీరు చూడవచ్చు, దీన్ని మనం ఇట్లా డౌన్ కిందికి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం టోటల్ అయిపోయింది. निकाल दो अभी, कितना फुल हो गया। ऊपर से निकालो, नीचे ऐसे रहने दो। थोड़ा हिला दो, उधर इधर हिलाने से क्या है, ఫుల్ అయినట్టుంది.
అవతలంగా బిడ్డ. ఫుల్ అయింది.
हाँ, आराम से निकाल के इधर नीचे रख दो। इसका న్యూస్ పేపర్ का పడతా.
ఇక ఇక నేను ఎత్తుపెట్టు. ఓ ఉడుకు ఉడుకు కాలుతుంది.
మీరు చూడొచ్చు ఎంత మెత్తగా అయింది, పిండి అయినట్టు అవుతుంది, గోధుమ పిండి అయినంత మెత్తగా అవుతుంది మీరు పిండి చూస్తే.
రాగులాయే, గోధుమలాయే, మినపప్పాయే, జొన్నలాయే.
ఇవన్నీ.